నా పేరు డాక్టర్ చైతన్య ఈరోజు అందరము మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఆశా వర్కర్స్ మేడము అందరము ఈ ర్యాలీని నిర్వర్తించడానికి ముఖ్య కారణం ఏంటంటే మన దేశంలో చాలా మంది ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల చాలా ఆరోగ్య అనారోగ్యాలకి పాలు అవుతున్నారు సో జనాలలో వీటి అవేర్నెస్ని పెంచడానికి దేశం మొత్తంలో మార్చి ముప్పై ఒకటో తేదీ పొగాకు దినోత్సవ దివార దినోత్సవంగా జరుపుకుంటున్నాము ఈ నెల మొత్తము పొగాకు వల్ల వచ్చే నష్టాలు ఏంటి వాటిని ఎలా అధిగమించాలి వాటికి ట్రీట్మెంట్ ఏముంటుంది వాటి కౌన్సిలింగ్ ఏముంటుంది అని నెల మొత్తము మార్చి ముప్పై ఒకటో తేదీ నుంచి ఈ రోజు వరకు వివిధ కార్యక్రమాలు జరపడం జరిగింది ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మేము ఆశా వర్కర్లతో డాక్టర్స్తో సోషల్ వర్కర్స్తో ఆధ్వర్యంలో ఇట్లా ర్యాలీగా వచ్చి జనాలందరికీ ఒక అవగాహన కార్యక్రమంగా నేను నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రజలందరికీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే పోగాకు వల్ల వచ్చే చాలా నష్టాలు నెగ్లెక్ట్ చేయకోకుండా అలవాటు పడి బానిసలు అయిపోయి మేము ఎట్లా మానేయాలి మాకు తెలీదు అని అనుకునే వాళ్ళకి మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆదోనిలో దానికి సంబంధించినటువంటి డాక్టర్లు మేము అందరము అందుబాటులో ఉన్నాము దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది గవర్నమెంట్ కాబట్టి చాలా ఉచితంగానే గవర్నమెంట్ ట్రీట్మెంట్ ఇస్తాము సో మీడియా మిత్రుల ద్వారా ఇది అందరూ తెలుసుకొని ఎవరైతే బోవాకు మానాలని అనుకుంటున్నారో వివిధ రూపాల్లో తీసుకునే వాళ్ళు ఉంటారు గుట్కా తీసుకుంటారు స్మోక్ చేస్తారు ఇంకా రకరకాలుగా చేస్తారు ఎవరైనా సరే పొగాకు అయ్యి మానాలనుకునే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాము